సింపుల్గా చేసుకునే రింగ్ mirror work చూపిస్తాను. దానికోసం విచ్చి దారం తీసుకోవాలి, ఏదైనా తీసుకోండి, యాంకర్ కానీ డోలీ కానీ ఏదైనా తీసుకోవచ్చు. యాంకర్ థ్రెడ్ అయితే షేడ్ అవ్వదండి, అసలు కలర్ పోదు, అది తీసుకోండి మీకు దొరికితే. ఇలా మనకి ఎంత కావాలో చూసుకుని దారాన్ని కట్ చేసేసుకోవాలి. ఇప్పుడు నీడిల్లోకి ఎక్కించుకోవాలి. ఒక పెద్ద సూది తీసుకుని నీడిల్లోకి దారాన్ని ఎక్కించేసుకోండి. ఈ సూదిని పక్కన పెట్టుకుని ఈ చివరి నుంచి రింగ్ ఫామ్ చేసుకోవాలి. ఒక వేలికి ఈ విధంగా చుట్టుకోండి. ఇలా 3 టైమ్స్ చుట్టుకోవాలి. దీన్ని బయటికి తీసుకొని ఇప్పుడు నీడిల్ పట్టుకుని వీడియోలో చూపించిన విధంగా అల్లుకోవాలి. చుట్టూ వచ్చే విధంగా, అంటే ఫ్రేమ్ వచ్చే విధంగా అల్లుకోవాలి. ఈ విధంగా ఒక నాటు పడుతుంది. దీని పక్క నుంచే అల్లుకుంటూ వచ్చేసేయాలి ఈ విధంగా అనమాట. దగ్గర దగ్గరగా అల్లుకోండి, గ్యాప్స్ ఏమీ లేకుండా. ఈ రింగ్స్ బయట దొరుకుతాయి కానీ అవి అంత బాగోవు. లోపల ప్లాస్టిక్ పెడతారు కదా, అవి బయటకు వచ్చేస్తూ కనపడుతుంది. అంత mirror work నీట్గా ఉండదన్నమాట ఫినిషింగ్. నిన్నటి వీడియోలో బ్లౌజ్కి హ్యాంగింగ్స్ చేశాను కదా, ఆ బ్లౌజ్ మీద ఉన్న వర్క్ చూసి రింగ్స్ ఎలా చేసుకోవాలన్నది చాలామంది అడిగారు, అందుకే ఈ వీడియో చేశాను. ఇదిగోండి ఈ బ్లౌజే అనమాట, దీని మీదే వేశాను. ఈ బ్లౌజ్ మీద వర్క్ అంతా కూడా రింగ్స్తోనే చేశాను. ఇదిగోండి ఇలాగా మొత్తం రింగ్ అంతా కంప్లీట్ అయిపోయింది. ఇక్కడ స్టార్టింగ్ దగ్గర నుంచి నీడిల్ని ఈ విధంగా వెనక్కి సైడ్కి తీసుకోవాలి. ఎక్కడి నుంచి స్టార్ట్ చేసామన్నది కూడా తెలియదు, అంత పర్ఫెక్ట్గా వస్తుంది అనమాట రింగు. ఇప్పుడు బ్యాక్ సైడ్ ఒక్క ముడి వేసుకోండి, సరిపోతుంది. వీడియోలో చూపించిన విధంగా వేసుకోండి. ఎక్కువగా వేసామంటే పైకి వచ్చేస్తుంది, మనం తర్వాత mirror పెట్టినప్పుడు పైకి కనిపిస్తూ ఉంటుంది అనమాట. అంటే ఒక సైడ్ ఎత్తుగా వచ్చేస్తుంది. అలా కాకుండా ఇలాగా కొంచెం ఎక్స్ట్రా దారం ఉండేలా కట్ చేసుకొని ఈ విధంగా గమ్ పెట్టేసుకుని అంటించేసేసేయండి. ఇది పైకి లాగకుండా ఉంటుంది. ఇలా రింగ్ అయితే రెడీ అయిపోయింది కదా, దీన్ని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు mirrors తీసుకోవాలి. ఇవి రేక్ mirrors తీసుకున్నానండి. ఇవి 5 mm రేక్ mirrors. ఏ సైజ్ అయినా తీసుకోవచ్చు, కాకపోతే mirror రింగ్ కూడా దానికి సైజుకి తగ్గట్టుగా చేసుకోవాలి. ముందుగా క్లాత్కి ఫ్రేమ్ ఫిక్స్ చేసేసుకొని మనం డిజైన్ ఎక్కడైతే అనుకున్నామో అక్కడ గమ్ పెట్టేసుకొని mirror ని స్టిక్ చేసేసేయండి. ఈ రింగు వెనక వైపు గమ్ చుట్టూ పెట్టేసుకోండి ఈ విధంగా వీడియోలో చూపించినట్టు. ఇప్పుడు నేను చేసిన రింగు కరెక్ట్గా సరిపోతుందండి దీని మీదకి. ఒకవేళ చిన్న సైజు తీసుకుంటే చిటికెన వేలతో చేసుకోండి. ఇలా అంటించేసాం కదా. ఇప్పుడు సేమ్ కలర్ కాటన్ దారం నీడిలోకి ఎక్కించుకోవాలి. 2 వరుసలు ఎక్కించుకుని చివరి నుంచి ముడి వేసుకోవాలి. ఇప్పుడు చుట్టూ టాకాలు వేసుకోవాలండి. గమ్ అంటించేసి అలా వదిలేసామంటే వాషింగ్లో పోతుందండి, అంటే రింగ్ పైకి వచ్చేస్తుంది. కాబట్టి వర్క్ చేసేటప్పుడే ఇలా టాకాలు వేసేసుకున్నట్లయితే అది అస్సలు ఊడదు. మరీ దగ్గరగా కాకుండా కొంచెం కొంచెం గ్యాప్ ఇచ్చుకుంటూ వేసుకోవచ్చు, పర్వాలేదు. mirror work కుట్టడం రాని వాళ్ళు, అంటే mirror పెట్టి కుట్టడం రాని వాళ్ళు ఈ రింగ్స్తో ఈజీగా వేసేసుకోవచ్చు. ఇది మొత్తం కంప్లీట్ అయిపోయింది కదా. బ్యాక్ సైడ్కి తిప్పుకుని వెనక వైపు ముడి వేసేసుకోవాలి.
నెక్స్ట్ సిల్వర్ పూసలు తీసుకున్నాను. ఇవి చిన్న సైజు పూసలు. వీటిని కుట్టుకోవడానికి వైట్ కలర్ కాటన్ దారాన్ని 2 వరుసలు నీడిలోకి ఎక్కించుకుని ఈ విధంగా కుట్టేసుకోండి. ఇది చాలా సింపుల్ డిజైను, ఎవరైనా వేసేయగలుగుతారు. ఇలా 3 పూసలు కుట్టుకున్నాం కదా, ఇలానే ఇంకొక కలర్ కూడా కుట్టుకోవాలి. ఇదిగోండి కుట్టేశాను. ఓన్లీ సింపుల్ mirror work బుట్టితోనే బ్లౌజ్ వర్క్ ఎలా ఉందో చూడండి, ఎంత బాగుందో చూసారా. హ్యాండ్స్ కూడా ఇలానే వేసుకోవచ్చు. ఇటువంటి మోర్ వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.